Back to news. రేపటి గరుడ వాహన సేవ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు టీటీడీ అధికారులు. మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీల ద్వారా 2 లక్షల మంది భక్తులు స్వామివారి వాహన సేవను తిలకించేలా ఏర్పాట్లు చేశామన్నారు. అదనంగా వచ్చినటువంటి భక్తులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ల ద్వారా అనుమతిస్తామని చెప్పారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను తిరుమల నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో కీలక ఘట్టానికి చేరుకుంటున్నాం. రేపు రాత్రి స్వామివారు గరుడ వాహనంపై మాడవీధిలో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు 3.5 లక్షల మంది భక్తులు తిరుమలకు తరలి వస్తారని అంచనా వేస్తున్న టీటీడీ అందుకు అనుగుణంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరోవైపు మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలో 2 లక్షల మంది భక్తులను దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేస్తుండగా, ఇక ప్రత్యేకంగా ఈసారి 4 ప్రాంతాలలో క్యూ లైన్లు ఏర్పాటు చేసి భక్తులను దర్శనానికి అనుమతించేలా కూడా టీటీడీ ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించిన వివరాలు తెలపడానికి మనతో పాటు ఈవో శ్యామలరావు గారు ఉన్నారు. సో చెప్పండి, రేపటి రోజు గరుడ వాహన సేవకు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు? వారికి సంబంధించి దర్శనానికి సంబంధించి ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సర్వభూపాల వాహనం మీద స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు చూస్తే చాలా ఎక్కువగా భక్తులందరూ గ్యాలరీలన్నీ ఫుల్ అయిపోయినాయి ఇవాళ మొత్తం అంతా. సో ఇదే విధంగా రేపు కూడా 3.5 లక్షలు ఏదైతే అంచనా వేస్తున్నామో అంతమంది వస్తారు. వారు వచ్చినప్పుడు ఈ గ్యాలరీలో నుంచి దర్శనం ఇవ్వడమే కాకుండా ఈ సైడ్ మనకి గేట్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఈ గేట్ ఉంది ఇవాళ, ఆ గేట్ నుంచి కూడా చాలా మందికి దర్శనం ఇప్పిస్తున్నాం. అలాగే నాలుగు ప్లేసుల్లో కూడా, నాలుగు మూలల్లో కూడా గేట్లు ఉన్నాయి. ఆ గేట్ల ద్వారా కూడా వాళ్ళందరికీ సిస్టమేటిక్ గా వాళ్ళకు కూడా దర్శనం ఇప్పించేలాగా మాక్సిమం నంబర్ భక్తులు, తిరుమలకు వచ్చిన భక్తులందరికీ కూడా మాక్సిమం పాసిబుల్ నంబర్ కి దర్శనం కానీ లేకపోతే వాహన సేవ కానీ అందించాలి. ముఖ్యంగా గరుడ వాహన సేవలనే అందించాలనే ఉద్దేశంతో మేము ఏర్పాట్లన్నీ చేసుకుంటాం.
సో ఒక్కో ప్రాంతంలో ఎంతమంది భక్తులను క్యూ లైన్ ద్వారా అనుమతించే అవకాశం ఉంది?
ఒక్కొక్క ప్రాంతం నుంచి కనీసం 10-15 వేల మంది ఒక్కొక్క గేట్ నుంచి రావడానికి అవకాశం ఉంది. వీలైనంత మంది 15,000 అయితే ఉంటారని అనుకుంటున్నాము అంచనా ప్రకారం.
అది మొత్తంగా కూడా గరుడ వాహన సేవ సందర్భంగా తిరుమల చేరుకున్న భక్తులందరికీ కూడా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించేలా ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా ఈవో శ్యామలరావు పేర్కొంటున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.